వెల్కమ్ టు ఎస్ఎస్ టీవీ ఫైవ్ ప్రేక్షకులకు నమస్కారం రాళ్ళు కొట్టుకుంటూ బ్రతికే మా కడుపు మీద హైడ్రా కొట్టింది అంటూ కన్నీరు మున్నీరైన బాధితులు పండుగ పూట మమ్మల్ని పండుగ లేకుండా చేసిందని ఏడిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మేము గత నలభై ఏండ్ల నుండి ఇక్కడే ఉన్నాం రేవంత్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించినందుకు మమ్మల్ని ఈ పరిస్థితికి తెచ్చాడని బోరుమన్నారు మమ్మల్ని చంపేయండి అంటూ గాజుల రామారాములో హైదరాబాద్లో ఆవేదన వ్యక్తం చేశారు సార్ రాయిగొట్ట నలభై ఏళ్ళ ముందు రాయిగొట్టే పిల్లప్పుడు ఏంటి కొట్టుకుంటా బతున్నాం సార్ ఏదో పిల్లలు మేము బతికితున్నాం సార్ ఏదో మాకు మీద రాయి కొట్టుకుంటాం తినే కొట్టాం ఒక ఐదు రూపాయలు రెండు వేల సంభరిస్తాం అంతవరకే సార్ మేము పండుగ ఏడిపిస్తున్నారు సార్ మమ్మల్ని మేము ఏం తెలుసు సార్ చెప్పు సార్ అన్ని కొడితే మేము ఎట్లా తెలుసా చెప్పు సార్

పుట్టి కానీ సార్ మేము అయ్యా రాయ ఈడే ఉన్నాం సార్ మేము ఏదో కొడుకు కొడుకులు ఏదో కొడుకులకి మేము రాయకూడదు రేవంత్ రెడ్డి సార్ ఏమంటే ఏదో ఓట్లేసి గెలిపించేదానికి ఇట్లా ఇదా మానవ ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్ మీరు రేవంత్ రెడ్డి సార్కి మేమే ఒకటే మేము అంటే మేము తప్పు చిన్న సార్ మీకు ఓట్లేసి కానీ ఓట్ల గురించి కాదు సార్ దెయ్యి తాయారు చూపెట్టాండి సార్ మీరు రెండే కాదు నీ ఎదురు మీ వీడియో లేదు కొట్టుకొని చంపుతుంటే ఎట్లా సార్ మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు మేము రాయి కట్ట ఏళ్ళు పోయినా అన్నీ పోయినా సార్ మా ఆయనకి అయితే రెండు కాళ్ళు పోయినా సార్ గాతాలంటే పెట్టి రాయి కొట్టుకొని బతుకున్నాం సార్ ఏదో పని కూర్చొని నేర్చుకొని ఏదో రూమ్ కట్టుకున్నాం సార్ అంతే అంతే సార్